idtv మన ఉనికి మన వాణి.
Rangareddy Maheshwaram శివార్లలో రేవ్ పార్టీకి చెక్ పెట్టారు పోలీసులు. నిన్న రాత్రి అనుమానాస్పదంతో పక్కా సమాచారం అందుకున్న ఎస్ఓటీ పోలీసులు మెరుపుదాడులు చేశారు. మహేశ్వరం శివార్లలో ఉన్నటువంటి చంద్రారెడ్డి రిసార్ట్స్లో ఈ రైడ్స్ జరిగాయనేది సమాచారం. అక్కడ యాభై మంది వ్యక్తులతో పాటు ఇరవై ఆరు మంది యువతులను కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. నిన్న రెండు గ్రూపులుగా సీడ్స్ కంపెనీకి చెందిన డీలర్లు ఈ రేవ్ పార్టీని నిర్వహించినట్లుగా కూడా సమాచారం. ఒక గ్రూపుకు చెందినటువంటి తిరుపతి రెడ్డి ఓనర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఇతను వేద అగ్రి ఆ డీలర్, ఆ గాజుల రామారం సంబంధించినటువంటి వేద అగ్రి డీలర్కి సంబంధించి ఈ తిరుపతి రెడ్డి ఓనర్ ఎవరైతే ఉన్నారో సీడ్స్ కంపెనీ ఓనర్, అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. రెండు గ్రూపులుగా రేవ్ పార్టీ నిర్వహిస్తున్నారన్న పక్కా సమాచారంతో ఎస్ఓటి పోలీసులు రైడ్ చేశారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఇచ్చిన సమాచారంతో రిసార్ట్స్లో రైడ్స్ జరిపారు. అక్కడ జరుగుతున్నటువంటి రేవ్ పార్టీలో అధిక మొత్తంలో మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా మహిళలతో అశ్లీల నృత్యాలు జరుగుతున్నట్లుగా కూడా కనుగొనడం జరిగింది. ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి తిరుపతి రెడ్డి ఎవరైతే ఈ సీడ్స్ కంపెనీ ఓనర్ అయితే ఉన్నారో అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తూ జరుగుతున్నారు. ఇంకొక గ్రూపుకు చెందినటువంటి రాక్ స్టార్, వీరిది కూడా ఒక సీడ్స్ కంపెనీకి చెందారు, సైద్ రెడ్డి అనే వ్యక్తిని కూడా ఆ గ్రూపులోకి తీసుకొని విచారిస్తున్నారన్నమాట. ఈ రెండు గ్రూపులు కూడా మహేశ్వరం శివార్లలో చంద్రారెడ్డి రిసార్ట్స్లో రేవ్ పార్టీ నిర్వహిస్తున్నట్లు పక్కా సమాచారంతో ఎస్ఓటీ పోలీసులు రైడ్స్ చేయడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు హండ్రెడ్కి డయల్ చేయడంతో రంగంలో దిగినటువంటి ఎస్ఓటీ పోలీసులు ఈ రేవ్ పార్టీని భగ్నం చేశారు. రేవ్ పార్టీలో లభ్యమైనటువంటి మందు బాటిల్తో పాటు అక్కడ నిర్వహిస్తున్నటువంటి అశ్లీల నృత్యాల కోసం ఏర్పాటు చేసిన మహిళలను కూడా దాదాపు ఇరవై ఆరు మందిని మహిళలను కూడా అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే ఈ రేవ్ పార్టీకి సంబంధించినటువంటి నిర్వాహకులు తిరుపతి రెడ్డి, అలాగే ఇంకొక గ్రూపుకి చెందినటువంటి సైదిరెడ్డి, ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.